గుడ్ మార్నింగ్ అందరికీ, welcome to Lucky cooking and vlogs. This is Thiru. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా చేసుకునే గోధుమ పిండి దోశలు నేను ఎలా ప్రిపేర్ చేస్తున్నానో చూసేయండి. బౌల్లో టూ కప్స్ గోధుమ పిండి తీసుకుని తగినంత సాల్ట్ వేసుకుని వాటర్ యాడ్ చేసుకుని దోశ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అంత లూజుగా కలుపుకోవాలి గోధుమ పిండిని. ఇడ్లీ పిండి dosa పిండి లేనప్పుడు చపాతీకి బదులు ఇలా గోధుమ దోశలు కూడా వేసుకోవచ్చు. చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. ఇన్స్టెంట్గా చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా నేను ఎంత లూజుగా కలుపుకున్నానో. ఈ గోధుమ పిండిలోకి వన్ ఆనియన్, వన్ పచ్చిమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని గోధుమ పిండిలో కలుపుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండిని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి సింపుల్గా టేస్టీగా చాలా త్వరగా చక్కగా వస్తాయి దోశలు. ఎప్పుడూ చేసుకునే ఇడ్లీ పిండి, dosa పిండి, చపాతీ, ఉప్మా ఇవే కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి. గోధుమ పిండి దోశలు చాలా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఇవన్నీ యాడ్ చేసుకుని లూజ్గా కలుపుకుని స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడైన తర్వాత నూనె అప్లై చేసుకుని రెండు గరిటెల పిండి పోసుకుని తిప్పుకోకూడదండి, తిప్పుకుంటే గరిటెతో పాటు పిండి పైకి వచ్చేస్తుంది. ఇలా లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం నూనె అప్లై చేసుకుని రెండు వైపులా కాల్చుకున్న తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. చాలా టేస్టీ టేస్టీ సింపుల్ రెసిపీ గోధుమ పిండితో దోశలు, ఇన్స్టెంట్ దోశలు. అప్పటికప్పుడు కలుపుకుని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి గోధుమ పిండి దోశలు. ఆనియన్ చట్నీతో కానీ, టమోటా చట్నీతో కానీ, పచ్చిమిర్చి చట్నీతో కానీ సర్వ్ చేసుకుని తింటే సూపర్ టేస్టీ, చాలా బాగుంటాయి. ఇంకెందుకు ఆలస్యం, వీడియో చూసారు కదా, నచ్చితే మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching, thank you for your time. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.